Hi guys, welcome to my channel. Day 2 in Tirumala. మేము టోటల్గా తిరుమలలో 2 డేస్ ఉన్నామండి. ఫస్ట్ డే అంతా రూమ్స్ తీసుకోవడానికే సరిపోయింది. ఆ రోజు నైటే మేము అంగప్రదక్షిణకి వెళ్ళాం కదా, ఆ వ్లాగ్ నేను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. అంగప్రదక్షిణ గురించి మీలో ఇంకా ఎవరికన్నా తెలియకపోతే ఫుల్ డీటెయిల్ వ్లాగ్ నేను ఆ వీడియోలో పోస్ట్ చేశాను. అసలు ఎలా వెళ్ళాలి, ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా ఆ వీడియోలో చెప్పాను. మీలో ఎవరన్నా మిస్ అయినట్లయితే ఆ వ్లాగ్ చూసేయండి. మేము అంగప్రదక్షిణకి వెళ్ళొచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 4:30 అలా అయిపోయింది రూమ్కి వచ్చేసరికి. ఇంకా నైట్ అంతా నిద్ర లేదు కదా, ముందు రోజు నైట్ కూడా నిద్ర లేదు. రాగానే నిద్రపోయాము. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. అందుకే మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ అంతా తినలేదు, డైరెక్ట్ లంచ్ చేసేద్దామని చెప్పి వెంగమాంబకి వచ్చాము. మేము ఎప్పుడు తిరుమల వచ్చినా సరే మేము వెంగమాంబలో ఫుడ్ కంపల్సరీ తింటామండి. ఎందుకంటే దేవుడి ప్రసాదం తినకుండా మా ఫ్యామిలీలో ఎవరు వెళ్ళరు. ఎవరు వెళ్ళినా తిరుమల వెంగమాంబలో ఫుడ్ తినే వస్తారు కదా. ఇప్పుడు ఇంకా వెంగమాంబలో ఫుడ్ క్వాలిటీ చాలా ఇంప్రూవ్ అయిందని అంటున్నారు రీసెంట్ టైమ్స్ లో వెళ్ళొచ్చిన వాళ్ళందరూ. మీలో ఎవరన్నా రీసెంట్ టైమ్స్ లో వెళ్తే ఫుడ్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఫుడ్ తినేసిన తర్వాత మేము బయటకు వచ్చి ఒక వెహికల్ మాట్లాడుకుని జపాలికి వెళ్తామని ఫిక్స్ అయ్యాము. అంటే ఆర్టీసీ బస్సెస్ కూడా ఉంటాయి, కానీ అంటే కొంచెం లేటుగా ఉంటాయి, వెయిట్ చేయాలని అన్నారు. అండ్ మేము కూడా జపాలి ఒక్కటే వెళ్దామని అనుకున్నాము. ఎందుకంటే మిగిలిన ప్లేసెస్ అన్ని మేము ఎప్పుడు తిరుపతి వెళ్ళినా ఒక్కొక్కటి చూస్తానే ఉంటాము, జపాలి మాత్రం చూడలేదు. అందుకే జపాలి చూద్దామని చెప్పి మేము జపాలి వెళ్దామని మేము కారులో స్టార్ట్ అయిపోయాము. జపాలి అయితే కంప్లీట్ గా తిరుమల అడవిలో ఉంటదండి. మనం ఇంకా మీ మెట్ల మార్గంలోనే జపాలికి వెళ్ళాలి. మనకి బస్సెస్ కానీ వెహికల్స్ కానీ ఏమి వెళ్ళవు. ఒక 2 కిలోమీటర్స్ వరకు మనం ఇలా అడవిలో ట్రెక్కింగ్ చేస్తా నడుస్తూనే వెళ్ళాలి. అంటే దారి అంతా చాలా బాగుంటది. ఈ మెట్లే ఉంటాయి. ఇలా నాకు ఎలా అనిపించింది అంటే ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఒక కొండ ఎక్కి మళ్ళీ కొండ దిగాలి అని అనిపించింది. నేను ఇదే ఫస్ట్ టైం అండి జపాలి వెళ్ళడం. మీలో ఎంతమంది జపాలి వెళ్ళారు అనేది మీరు నాకు చెప్పండి. ఇక్కడ ఒక పాయింట్కి వచ్చిన తర్వాత అందరు ఇలా రాళ్ళు పేర్చి ఉన్నాయి. ఎందుకు అనంటే కొంతమంది సొంత ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉన్న వాళ్ళు ఇలా కొండ మీద రాళ్ళు పెడితే ఇల్లు కట్టుకుంటారని బిలీవ్ చేస్తారు కదా.
వే అంతా అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా ప్లెజెంట్ గా ఉంది. అడవిలోకి వెళ్ళే కొద్దీ చాలా పీస్ఫుల్ గా కామ్ గా అనిపించింది నాకైతే. Beautiful experience. ఇలా 2 కిలోమీటర్స్ మనం నడిచి వచ్చిన తర్వాత టెంపుల్ వస్తుందండి. ఈ టెంపుల్ ఎదురుగుండా ఇలా కోనేరు ఉంది. ఈ కోనేరు పేరు కూడా శ్రీరామక తీర్థము ఏదో ఉందండి. ఇది కరెక్ట్ అయితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్ లో నన్ను కరెక్ట్ చేయండి. ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి తిరుమల కొండల్లో ఇక్కడే పుట్టారు అని అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలియదు. ఇంకో స్టోరీ ఏంటంటే జపాలి మహర్షి ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేస్తే స్వామి ఆయనకి ప్రత్యక్షమైన ప్లేస్ అని చెప్తారు. అందుకని ఈ ప్లేస్ ను కూడా జపాలి తీర్థం అని అంటారు. ఇక్కడికి ఎంటర్ అవగానే ఒక చెట్టుకే స్వయంభూ వినాయకుడు ఉంటారండి. ఈ చెట్టులోనే ఇలా వినాయకుడు ఉంటారు. అది కొంచెం ఇలా సింధూరం అది రాసి హైలైట్ చేశారు. మనకి జపాలి వెళ్ళంగానే ఫస్ట్ టెంపుల్ ముందున్న చెట్టుకి ఇలా మనకి వినాయకుడు కనిపిస్తాడు. మేము వెళ్ళింది హనుమాన్ జయంతి అయిన నెక్స్ట్ డే వెళ్ళాం కదా. అక్కడ హనుమాన్ జయంతి ఉత్సవాలు అవి జరుగుతున్నాయి. 1 వీక్ వరకు చేస్తారంట. ఆ డెకరేషన్ అదంతా చాలా బ్యూటిఫుల్ గా డెకరేట్ చేశారు. రష్ కూడా చాలా మంది ఉన్నారండి. మనం నడిచేటప్పుడు అంతమంది ఉండరేమో అడవిలో కొంచెం భయంలాగా అనిపిస్తుంది, కానీ మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఫుడ్ కూడా అన్నదానం అది పెడుతున్నారు. అంటే డైలీ ఉంటదా లేదా అనేది నాకు తెలియదు. మేము వెళ్ళినప్పుడు మాత్రం అన్నదానం కూడా జరుగుతుంది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం గుడి చుట్టూ చూద్దామని చెప్పి ఇలా తిరుగుతున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. స్వామివారు కూడా చాలా బాగున్నారు లోపల. రిటర్న్ వచ్చేటప్పుడు మేము అదే వేలో రాలేదు, పక్కన ఇంకో దారిలా కనిపిస్తే ఈ పాత్ అంతా ఏమి స్టెప్స్ ఏమి ఉండవు, ఓన్లీ అడవిలోనే నడుచుకుంటా రావాలి ట్రెక్కింగ్ లాగా. ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఇలా డ్యామ్ కూడా కనిపించింది మాకు. అంటే ఇదే కంప్లీట్ గా అయితే చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మీలో ఎవరన్నా తిరుమల వెళ్తే నెక్స్ట్ టైం జపాలి కూడా విజిట్ చేయండి. నడవగలిగితేనే వెళ్ళండి. కొంచెం పెద్దవాళ్ళు అయితే నడవలేకపోవచ్చు, కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ నడుచుకుంటానే వెళ్ళాలి, ఇంకో ఆప్షన్ అనేది ఉండదు. మేము ఇలా దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్ కి వచ్చేసి మళ్ళీ కొంతసేపు రిలాక్స్ అయిపోయి రూమ్ వెకేట్ చేసేసామండి. ఈ వీడియో అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే డెఫినెట్ గా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.